Hi friends, Interlink free mining యాప్లో ప్రతి 4 గంటలకు ఒకసారి మైనింగ్ ఎలా చేయాలో ఒకసారి చూడండి. సింపుల్ అండి. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో చూసి 4 గంటలు ఒకసారి మైనింగ్ క్లెయిమ్ చేసుకోండి. ఫస్ట్ ఇంటర్లింక్ నెట్వర్క్ యాప్ అనేది ఉండిద్ది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత మీకు యాప్ ఇలా ఓపెన్ అయ్యిద్ది. ఓపెన్ అయిన తర్వాత మీకు కింద నుంచి చూడండి, ఇది పైన ఇంటర్లింక్ ఐడీస్ అని ఉన్న ఏదైతే 17,76,829 ఏదైతే ఉందో, ఆల్రెడీ ఇది ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పుడు దాకా దాదాపు 18 లక్షల మంది దీంట్లో జాయిన్ అయ్యారు. దాని పక్కన ఏదైతే ఉందో 1150, ఇది మైనింగ్. అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇది వేరే వాళ్ళ ఐడి, దాంట్లో నేను రికార్డ్ చేస్తున్నాను, స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను చూడండి. దాని కింద యారో మార్క్ ఉంది, బాణం సింబల్ ఉంది, మైన్ ITLG, దీని మీద టచ్ చేయాలి. దీని మీద టచ్ చేసిన తర్వాత మీకు ఇలా అక్కడ కనిపిస్తాయి, మీకు ఎన్ని అయితే యాడ్ అవుతాయి అనేది అక్కడ కనిపిస్తాయి. ఈ పర్సన్కి 30, ప్రతి 4 గంటలు ఒక 30. అంటే ఈయన ఎవరికి వేరే వాళ్ళని రిఫరల్ చేసుకోలేదు. రిఫరల్ చేసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పాయింట్స్ యాడ్ అవుతుంటాయి, ఎక్కువ కాయిన్స్ యాడ్ అవుతుంటాయి. చూడండి మైనింగ్ చేసే విధానం, ప్రతి 4 గంటలు ఒకసారి, ఒక్క నిమిషం పనే మీకు, ఏం లేదు. ఇక్కడ మైన్ అని ఉంది కదా, దీని మీద టచ్ చేయాలి. దీని మీద టచ్ చేసిన తర్వాత మైనింగ్ ITLG successful అని వచ్చింది. దాని మీద డన్ అని చేయటం అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. ప్రతి 4 గంటలు ఒకసారి మీరు ఇలా మైనింగ్ చేసుకోండి. తర్వాత కొంతమందికి తెలియక ఎవరి రిఫరల్ లింకు యాడ్ చేయటం రావట్లేదు. ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో ఫస్ట్ వాళ్ళు చేసే పని, పైన ఇక్కడ మీకు ప్రొఫైల్ ఆప్షన్ ఉండిద్ది, పైన రైట్ సైడ్లో ప్రొఫైల్ ఆప్షన్, దాని మీద టచ్ చేయాలి. దాని మీద టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రిఫరల్ అనే ఆప్షన్ వచ్చింది. I am human తర్వాత రిఫరల్, ఆ రిఫరల్ మీద టచ్ చేయండి. ఆ రిఫరల్ మీద టచ్ చేసిన తర్వాత మీకు రిఫరల్ ఉండిద్ది, దాని పక్కనే హ్యూమన్ హ్యాష్ అని ఉండిద్ది, దాని మీద టచ్ చేయాలి. దాని మీద టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు పైన కాస్త స్క్రోల్ చేస్తే చూడండి, సబ్మిట్ రిఫరల్ కోడు.
సబ్మిట్ Referal Cod, దాని కింద ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్లో ఇంటర్నెట్ అని ఉండిద్ది. ఇక్కడ ఆల్రెడీ మనం కోడ్ ఇంటర్ చేసాం కాబట్టి అది చూపిస్తుంది Referal Cod. మామూలుగా అయితే ఫస్ట్ సారి అయితే అక్కడ ఇంటర్నెట్ అని బాక్స్లో ఖాళీగా ఉండిద్ది. అక్కడ మీరు 1327642, 1327642 ఇది యాడ్ చేసుకోండి. అంటే నా రిఫరల్ అయితే మీరు ఇది యాడ్ చేసుకోవాలి. మీరు వేరే వాళ్ళకి మీ రిఫరల్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ మీరు 132764 అక్కడ ఏదైతే ఈ కోడ్ ఇచ్చానో మీ కోడ్ అక్కడ ఇచ్చుకోవాలి. మీరు వేరే వాళ్ళని ఎవరికైతే రిఫరల్ చేసుకుంటారో అది ఒకటి. తర్వాత దీంట్లో మీరు రిఫరల్తోనే రావాలి. ఎవరైనా మీరు రిఫరల్ పై వాళ్ళ రిఫరల్ మీరు తీసుకుంటేనే మీకు ఒక 1000 కాయిన్స్ యాడ్ అవుతాయి. తర్వాత మీరు వేరే వాళ్ళని ఇచ్చినా మీకు 1000 కాయిన్స్ వస్తాయి. తర్వాత మీ కింద వాళ్ళు ఎవరైతే వేరే వాళ్ళకి రిఫరల్ చేస్తారో అప్పుడు మీకు 500 యాడ్ అవుతాయి. మీరు సెకండ్ లెవెల్ నుంచి మీకు 2.5 అంటే 250 యాడ్ అవుతుంటాయి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే Referal Cod ఇచ్చిన తర్వాతే మీరు Referal Cod ఇచ్చి సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ Referal Cod ఇచ్చిన తర్వాత పక్కనే మీకు గ్రీన్ కలర్లో రైట్ కొట్టి ఉంది, ప్లస్ 0.5 HHP అని ఉంది కదా, అక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ వచ్చింది. అక్కడ సబ్మిట్ చేయాలి. అక్కడ సబ్మిట్ చేసిన వెమ్మటే మీకు పక్కన మీరు హ్యూమన్ హ్యాష్ KYC అని వచ్చింది. అది చేయాలి. అది కంప్లీట్ చేస్తేనే మీకు మైనింగ్ పర్ఫెక్ట్గా నడిసిద్ది. తర్వాత మీరు వేరే వాళ్ళని ఎవరికైనా మీరు రిఫరల్ ఇవ్వాలన్నా మీ రిఫరల్ మీరు ఎవరికైతే రిఫరల్ ఇస్తారో వాళ్ళు రిజిస్టర్ అయిన వెమ్మటే మీకు 1000 కాయిన్స్ యాడ్ అవుతుంటాయి. కంపల్సరీ KYC human hash అది కూడా చాలా ఈజీ అండి. ఇది ఏం అంత పెద్ద కష్టమేం కాదు. పక్కన తెలియకపోతే ఏం లేదు. ఇక్కడ రిఫరల్లో వెళ్ళాము, దాని పక్కనే I'm human అని ఉంది. ఇక్కడ verified by face scan అని ఉంది. ఇక్కడ ఏం లేదు, ఎవరికైతే వెరిఫై అవ్వలేదో వాళ్ళకి not verified అని వచ్చింది, అంతే. అక్కడ not verified అని వచ్చింది. Not verify అని ఉంటే అక్కడ టచ్ చేసిన తర్వాత ఒక కోడిగుడ్డు లాగా ఒక బాక్స్ వచ్చింది. ఆ బాక్స్లో మీరు ఫేస్ డైరెక్ట్ సెల్ఫీ మన ఫేస్ దాంట్లో పెట్టాలి. సెల్ఫీ తీసుకునేటట్టు మన ఫేస్ దాంట్లో పెట్టాలి, ఆ బాక్స్లోనే పెట్టాలి, అంటే ఆ గుడ్డులోనే పెట్టాలి. తర్వాత రైట్ సైడ్ చూడమంటారు, రైట్ సైడ్ చూడాలి, అక్కడ రైట్ వచ్చేసింది. మళ్ళీ లెఫ్ట్ సైడ్ చూడమంటారు, ఫేస్ని లెఫ్ట్ సైడ్ తిప్పమంటారు. తర్వాత అక్కడ కూడా రైట్ వచ్చింది. దాని తర్వాత పైకి అప్ అని ఉండిద్ది, మీ ఫేస్ని కాస్త పైకి చూడమంటారు. పైకి చేస్తే అక్కడ రైట్ వచ్చింది. కింద చూడమంటారు, కింద చూస్తే రైట్ వచ్చింది. ఆ తర్వాత మీ ఫేస్ మొత్తం స్కాన్ తీసుకుంటే ఇది అంతే. కేవైసీ ఇంతే. కేవైసీ కంపల్సరీ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఇంకోటి Referal Cod కంపల్సరీ ఇచ్చుకోవాలి. Referal Cod ఇచ్చిన తర్వాతే మీకు మైనింగ్ అనేది పర్ఫెక్ట్గా అయింది, లేకపోతే లాకెట్లో ఉండిద్ది. మీరు పర్ఫెక్ట్గా చేసుకోండి, తెలియకపోతే అడగండి, మీ కింద వాళ్ళని కూడా జాగ్రత్తగా చేపించుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఒక 10 మందికైనా మీ డైరెక్ట్లో రిఫరల్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్.